హలో అందరికీ, ఇవాళ నేను బొబ్బరి గారెలు చేద్దాం అనుకుంటున్నాను అండి. దానికోసం నేను బొబ్బరి పప్పు తీసుకున్నాను. ఆ బొబ్బరి పప్పు రెండు మూడు సార్లు కడిగి నానబెట్టాలండి. మినిమం నాలుగు సా నాలుగు గంటలైనా నాని నానాలి. ఇది నానేలోపు నేను వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర తీసుకున్నా, రెడీ చేసుకున్నాను. ఇప్పుడు బొబ్బరి పప్పు నాలుగు గంటలు అయితే నానిందండి. ఈ అది పప్పు నానాక మనం మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ జార్లో వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి మెత్తగా అవ్వదు, అందుకని మనం కొంచెం పప్పు వేసుకోవాలండి. కొంచెం పప్పు వేసుకొని ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పప్పు మాత్రం పప్పులు పప్పులాగానే కొంచెమే ఇట్లా మిక్సీ పట్టి పెట్టాలి. లేపు అలా పప్పులు పప్పులు ఉంటే ఏంటంటే గారెలు క్రిస్పీగా ఉంటాయి. ఈ మిక్స్ గ్రైండ్ చేసిన పప్పులో మనం ఉప్పు ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం వంట సోడా వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు మొత్తం పిండికి మొత్తం ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఒక కవర్ మీద ఇలా గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద వేయించాలండి. బాగా ఎక్కువ మంట మీద కాలిస్తే పై లోపలంతా పిండి పిండి ఉంటుందండి. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మెల్లిగా కాలనివ్వాలి. ఇది మనం చట్నీలోకి పెట్టుకొని తినొచ్చు, మళ్ళీ డైరెక్ట్గా అయినా తినొచ్చండి. మన బొబ్బరి గారెలు రెడీ.